Hi, welcome back to Ravipriya vlog. Last వీడియోలో చెప్పాను కదా చేపలు తీసుకొచ్చాను, దాని ప్రాసెస్ ఏందో నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అని చెప్పి.
ఈ
వీడియోలో నా స్టైల్ చేపల కూర చూసేసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పచ్చిమిర్చి, ఆనియన్ వేసుకొని అవి కూడా కొంచెం కలర్ చేంజ్ అయ్యాక 2-3 టమాటాలు మిక్సీ పట్టుకొని ప్యూరీ లాగా చేసుకొని ఆనియన్స్ లో వేసేసేయండి.
ఒక
టమాటా ప్యూరీ కూడా అందులో వేసుకున్నాక 5 మినిట్స్ తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకొని బాగా కలిపి 2 మినిట్స్ సిమ్ లో ఉంచుకోండి. అప్పట్లోపు ఒక మసాలా అయితే ప్రిపేర్ చేసుకుందాం మనం. జీలకర్ర, ధనియాలు, మెంతులు, ఎల్లిపాయలు వేసుకోండి. ఎల్లిపాయలు కొంచెం బాగానే వేసుకోండి, ఎందుకంటే ఇందులో అల్లం ఎల్లిపాయ పేస్ట్ వేసుకోం కాబట్టి.
ఇవన్నీ
అన్ని కలిపి బాగా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ ని కూడా అందులో వేసేసేయండి. వేసి బాగా కలిపి ఒక 2 మినిట్స్ అలానే కలిపిన తర్వాత నానబెట్టి పెట్టుకున్న చింతపండు రసంని కూడా కర్రీలో వేసేసి బాగా కలిపి ఒక 5 మినిట్స్ సిమ్ లో ఉంచండి.
మనం
5 మినిట్స్ తర్వాత కర్రీలో నుంచి ఆయిల్ బయటికి పైకి తేలినట్టు కనిపిస్తుంది. అప్పుడు మనకు కావాల్సిన వాటర్ వేసుకొని ఇదే స్టేజ్ లో ఉన్నప్పుడు ఉప్పు, కారం అన్ని సరిపోయాయా లేదా అని కూడా చూసుకోవచ్చు. మరొక 5 నిమిషాలు ఉంచుకోండి. 5 మినిట్స్ తర్వాత మనం కడిగి పెట్టుకున్న చేపల్ని అందులో వేసేసేయండి. చేపలన్నీ ప్రాపర్ గా కర్రీలో వేసుకొని 20 మినిట్స్ సిమ్ లోనే ఉడకనివ్వండి. 20 మినిట్స్ తర్వాత మన చేపల కూర అయితే రెడీ అయిపోతుంది.
అంతే.
అంతే ఈ video. Thank you for watching this video. Please subscribe to my channel Ravipriya vlogs. Bye.